Welcome back to Priyanka and Cutie Vlogs. మన వైజాగ్లో ఒక ఇల్లీగల్ ఎఫైర్ అనేది బయటపడింది కదా. నిన్నటి నుండి media మొత్తం కూడా యూట్యూబ్లో, సోషల్ మీడియాలో మొత్తం ఆమె గురించి అయితే వైరల్ అయింది. సో ఆమె గురించి డీటెయిల్స్ అనేవి నేను ఈరోజు వీడియోలో షేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఆమె పేరు nakshtra. తను రెండు వేల పన్నెండవ సంవత్సరంలో మిస్ వైజాగ్గా సెలెక్ట్ అయ్యారనమాట. రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఒక సినిమాకి సంబంధించి షూటింగ్ అప్పుడు teja అనే అబ్బాయితో పరిచయం అయితే ఏర్పడింది. సో తనతో ఒక లవ్ అఫైర్ అనేది బిల్డ్ చేసుకుంది తను. సో ఇంట్లో వాళ్ళతో చెప్పేసి రెండు వేల పదిహేడులో అయితే వీళ్ళు వివాహం అయితే చేసుకున్నారు. మ్యారేజ్ చేసుకుని ఒకటైపోయారు. తర్వాత వీళ్ళకు ఒక అమ్మాయి కూడా పుట్టినట్టు తెలుస్తుంది. సో అప్పటి వరకు అయితే సాఫీగానే ఉంది వీళ్ళ సంసారం. కానీ తర్వాత teja ఒక్కసారిగా ట్రాక్ అయితే తప్పాడట. అసలే సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్నాడు కాబట్టి ఇతడు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం అనేది మొదలు పెట్టాడు. అది కామన్ అని కూడా అందరూ అనుకుంటారు, కానీ అది ఎప్పటికీ కామన్ కదండి. కొంతమంది మాత్రమే అలా అక్రమ సంబంధాలు అనేది పెట్టుకుంటారు. సో తనకు పరిచయమైన అమ్మాయిలను తను పిలుస్తున్నారని ఏకంగా డైరెక్ట్గా తన వైఫ్తోనే చెప్పేవాడట. ఈ విషయాన్ని అయితే ఆమె నక్షత్రానే నిన్న media ముందు అయితే చెప్పింది. అయితే అప్పటికే ఆమె ఎంతో సహనంగానే ఉందంట. కానీ teja రోజు రోజుకి తన హద్దులు దా దాటిపోవడంతో తను కూడా ఎంతో నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయేసరికి తను కూడా అతని నుండి వేరుగా అయితే ఉంటుందట. అలాగే teja కూడా ఇవేమీ పట్టించుకోకుండా తన ఇల్లీగల్ అఫైర్స్ అనేవి రన్ చేస్తున్నాడు. సో తేజని ఎలాగైనా దారికి తెచ్చుకోవాలని చెప్పి ఆమె ట్రై చేసింది చాలా. సో దానికోసమే ఆమె అక్కడ ఒక అమ్మాయితో ఉన్నాడు అని తెలుసుకొని మీడియాను కూడా తీసుకొని వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టిందంట. కొట్టినప్పుడు నక్షత్రాన్ని చూసైతే వాళ్ళ హస్బెండ్ చాలా షాక్ అయిపోయాడు. ఆఫీస్లో మరో అమ్మాయి ఉండడం చూసి nakshtra కూడా బాగా ఫైర్ అయిపోయింది అతని మీద. అయితే ఇది ఆఫీస్ అయినప్పుడు teja మరొక అమ్మాయితో ఎందుకున్నాడన్నట్టు ప్రశ్నించింది. తర్వాత nakshtra నక్షత్రపై అతను కూడా దాడి చేశాడు. అంటే లైక్ చెంప మీద కొట్టడం ప్లస్ తను బయటకు తోసేయడం అలాంటివి చేశాడు అనమాట. ఇది ఇలా ఉంటే teja మాత్రం ఇంకొకటి చెప్తున్నాడు media ముందు, నక్షత్రాన్ని తనపై తన కుటుంబ సభ్యులపై ఆరోపణలు చేసేదని, అక్రమ కేసులు కూడా పెట్టిందని, ఇప్పుడు విడాకుల కేసు అనేది కోర్టులో నడుస్తుంది అని, అండ్ ఆఫీస్లో మరో సినిమా విషయమై ఈ అమ్మాయి మాట్లాడడానికి వచ్చిందని, అలా వచ్చిన ఆ అమ్మాయి మీద తప్పుగా చెప్పేసి దాడి చేసి ఆరో దాడి చేసిందని కూడా అతను media ముందు చెప్పాడు. అది ఇల్లు కాదని ఆఫీస్ అని కూడా చెప్పాడు. సో ఈ ఆఫీస్కి ఎంతోమంది వస్తూ ఉంటారు, వచ్చిన వాళ్ళందరితో ఇల్లీగల్ ఎఫైర్ ఉందని ఎలా చెప్తారు అని చెప్పి అతను కూడా చెప్పాడు. అండ్ ఇంకో ఏం చెప్పాడంటే, తను నా ఆఫీస్లో కానీ నా జిమ్ రూమ్లో కానీ అన్ని సీసీ కెమెరాస్ ఉన్నాయి, నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడాను టెలికాస్ట్ చేసి చూపిస్తాను, ఎవరిది తప్పు అనేది కూడా చూపిస్తాను. తను అసలు నన్ను కేర్ చేసేది కాదు, ఆమె అసలు మంచి అమ్మాయి కాదు, కేర్ చేయదు, మా పాపను కూడా కేర్ చేయదు అని చెప్పాడనమాట. మేమిద్దరం వేడిగా విడిగా ఉంటున్నాము, కానీ మా పాపని కూడా నన్ను చూడనివ్వదు, మాట్లాడనివ్వదు సరిగ్గా అని కూడా చెప్పాడు. అండ్ ఇంకోటి ఏంటంటే పాపని తీసుకొని అబ్రాడ్ వెళ్ళి చిన్న చిన్న బట్టలు వేసి తనను కూడా ర్యాంప్ షో అలాంటివి చేపిస్తుంది. దానికి నా పర్మిషన్ కూడా తీసుకోలేదు. ఓన్లీ ఏదైనా డబ్బులు అమౌంట్ కావాలంటే మాత్రమే నా పర్మిషన్ అడుగుతారు అని media ముందు అయితే తను చెప్పాడు. సో దీని గురించి అయితే కేసు అయితే ఉంది, కానీ ఇంకా ఏం జరుగుతుంది, అసలు ఎవరు చెప్పింది నిజము ఏంటి అనేది అయితే ఇంకా తెలియలేదనమాట. ఈ యొక్క డీటెయిల్స్ అయితే తెలియాల్సి ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Priyanka and Cutie vlogs. Bye bye.